హాయ్ అండి, welcome back to our channel AshwinAdwinvlogs. నేను మమతా అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను రెసిపీ చేస్తున్నాను. అది క్యాలీఫ్లవర్తో ఎలా చేస్తాను ఏంటి అనేది సింపుల్ వేలో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం రెగ్యులర్గా వాడే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదండి, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఈ మూడింటిని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్లో ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కరివేపాకు అండ్ 1 కప్ ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఎండుమిర్చి ఉంటేనేమో వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఆయిల్లో ఫ్రై అవ్వాలండి ఇవన్నీ. ఇవన్నీ అయిన తర్వాత నెక్స్ట్ అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన మొత్తం పోయే వరకు ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ని కూడా ఇందులోనే వేసుకోవాలన్నమాట. ఇంకా వీటిని అన్నిటినీ ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ అనేది ఆయిల్కి బాగా పట్టాలన్నమాట. ఆయిల్లో బాగా బాయిల్ అయిన తర్వాత మనకు టేస్ట్కి తగ్గట్టు కారపొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంతే క్వాంటిటీకి ఇంతే వేసుకోవాలనే రూల్ అయితే ఏం లేదండి, మన ఇష్టం. మన ఫ్లేవర్కి మన టేస్ట్కి తగ్గట్టు మనం ఎంత స్పైస్ తీసుకుంటాం అనేది ఐడియా ఉంటుంది కదా, సో ఆ వేలో వేసుకుంటే సరిపోతుంది. వీటిని అన్నిటినీ ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది లాస్ట్కి యాడ్ చేస్తా, ఎందుకంటే ఆయిల్లో అనేది క్యాలీఫ్లవర్ బాగా ఫ్రై అవుతుంది, సో అందుకోసమని. నెక్స్ట్ కస్తూరి మెంతి కూడా ఒక 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. కస్తూరి మెంతి అనేది మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ లెమన్ జ్యూస్ ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వేయట్లేదు, మీకు నచ్చితే ఒకవేళ వేసుకోండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అన్నిటినీ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ గరం మసాలా పౌడర్ కూడా హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకోవాలన్నమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, సింపుల్. ఈ వేలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇంతే అండి, సింపుల్. ఈ ఇంగ్రీడియంట్స్తో అయితే కర్రీ మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈ రెసిపీ అనేది చపాతీలో తీసుకోవచ్చు అండ్ రైస్లో కూడా తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇదండి ఈరోజు రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.